హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు రాఖీ స్పెషల్ మోతీచూరు లడ్డూని బూందీ దూయకుండానే ఈజీగా ఎవరైనా చేసుకునే విధంగా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ స్వీట్ని బయట షాప్ నుంచి తీసుకురావాల్సిన అవసరం లేదు. మనమే మన సొంత చేతులతో తయారు చేసి మన అన్నలకి తమ్ముళ్ళకి రాఖీ కట్టేటప్పుడు మన చేత్తో లడ్డు తినిపిస్తే ఆ ఆనందమే వేరు కదా. మీరు కూడా ప్రయత్నించండి ఈ విధంగా. రెసిపీలోకి వెళ్ళిపోతే ఫస్ట్ నేను ఒక కప్పు పచ్చిశనగపప్పుని మంచిగా రెండు మూడు సార్లు వాష్ చేసేసుకొని నానబెట్టుకుంటున్నాను అనమాట. ఒక నాలుగు గంటల ముందు నానబెట్టుకుంటున్నాను. కొంచెం ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు ఏ పండగ అయినా కూడా మనమే ఇంట్లో చేసుకుంటే ఆ తృప్తే వేరు కదా. నాలుగు గంటల తర్వాత పప్పు చక్కగా నానిపోయింది. సో ఈ పప్పుని ఒక జాలీ గిన్నెలోకి వేసేసుకోవాలి. నీళ్ళన్నీ వదిలించేయాలన్నమాట. సో వాటర్ అంతా కిందకి వెళ్ళేటట్లు కింద గిన్నె పెట్టుకొని ఇందులోకి వేసేసుకున్నాను. సో దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఈ వాటర్ని మనం కావాలంటేనే వాడుకోవాలి కానీ ఎక్కువ వాడకూడదు. వాటర్ లేకుండానే మ్యాక్సిమము రుబ్బేసుకోండి మిక్సీలో. సగం గిన్నెకే వచ్చేట్టు వేసుకోండి. సగం కన్నా తక్కువ ఉన్నా పర్లేదు, ఎక్కువైతే వేసుకోవద్దు, ఎందుకంటే నలగదనమాట. పేస్ట్గా అయిపోవాలి, అంటే మరీ మెత్త కాటుకులా కాదు, కొంచెం మనకి ఎలా చెప్పాలంటే మీకు ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఆ టెక్స్చర్ లాగా ఉండాలన్నమాట. ఇడ్లీ రవ్వ తడిపితే ఎలా ఉంటుంది అలా ఉండాలి. సో ఈ విధంగా రెడీ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసారా, ఇంత సన్నగా ఫైన్గా ఉండాలి. సో అప్పుడు మనకి టెక్స్చర్ అనేది చాలా బాగా కుదురుతుంది అనమాట లడ్డూకి. ఈ పేస్ట్ని ఈ విధంగా గిన్నెలోకి తీసి పెట్టుకున్నాను. నేనైతే ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండానే చక్కగా రుబ్బేసుకున్నాను. కొద్ది కొద్దిగా మెల్లిగా నిదానంగా చేసుకోండి, మీకు కూడా ఈ పేస్ట్ మంచిగా వస్తుందన్నమాట. నాలుగు గంటలు నానటం మాత్రం పప్పు కంపల్సరీ, అప్పుడే మనకి పేస్ట్ బాగా రెడీ అవుతుంది. ఒక ప్యాన్లో నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఒక కప్పున్నర ఆయిల్ వేసుకున్నాను. సో పొయ్యి మీద పెట్టి అది వేడి చేస్తున్నాను. ఈలోపు ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని చేయి తడుపుకొని ఈ విధంగా మనం వడలు చేసుకుంటాం కదా, ఆ విధంగా ఎంత కుదిరితే అంత పల్చగా చేసుకొని ఈ ఆయిల్లో ఇలాగ ఫ్రై చేసుకోవాలి. కావాలంటే మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ షాలో ఫ్రై చేస్తున్నాను, ఇది మీ ఇష్టం అన్నమాట. సో ఈ విధంగా వడల్ని చక్కగా పక్క పక్కనే వేసుకొని చక్కగా సమానంగా వేయించుకోవాలి. మరీ డార్క్ కలర్ బ్రౌన్ కలర్ రావక్కర్లేదు వడల్లాగా, కొంచెం కలర్ మారి పచ్చి వాసన పోయేంత వరకు రెండు సైడ్లు తిప్పుకుంటూ నీట్గా చక్కగా వేయించేసుకోండి నిదానంగా. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి, హై ఫ్లేమ్ పెట్టద్దు, మాడిపోతాయి అన్నమాట. కలర్ మారితే బాగోదు, అందుకని చెప్తున్నాను. మెల్లిగా వేయించుకోండి. ఫస్ట్ వాయికి కొంచెం టైం పట్టిద్ది కానీ రెండో వాయి నుంచి మీకు కొంచెం తొందరగా అయిపోతుంది అనమాట. నేను నానబెట్టుకున్న ఈ పప్పుకి నేను మూడు నుంచి నాలుగు వాయిలు వేసుకున్నాను. సో మీరు కూడా ఈ విధంగా అన్నీ కూడా నిదానంగా వేయించేసుకోండి.
చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. నిదానంగా ఒక ప్లెజెంట్గా ఒక అరగంట మీకోసం కేటాయించుకున్నారంటే స్వీట్ ఇంట్లోనే మీరే తయారు చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కే కాదు, రాఖీ స్పెషల్గా మీ అన్నకి తమ్ముడికి కూడా మీ చేత్తో మీరు తినిపించిన వాళ్ళు అవుతారు, సర్ప్రైజ్ అవుతారనమాట. సో దీన్ని మంచిగా ఇలా వా ఆయిల్ లేకుండా తీసేసుకోండి. మీరు మళ్ళీ టిష్యూ వేయొద్దు, ఎందుకంటే ఆయిల్ ఇంట్లో దాంట్లో ఉంటేనే బాగుంటుందన్నమాట. కావాలంటే మీరు నేతిలో కూడా వేయించుకోవచ్చు, ఇది మీ ఇష్టం అన్నమాట. నేతిలో వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళకైతే ఆయిలే మంచిదని నేను ప్రిఫర్ చేస్తాను. సో వీటిని చిన్న చిన్న ముక్కలుగా కుదిరినంతగా చేత్తో ఇలా తుంపేసుకోండి. ఆరపెట్టుకోవాలి ఫస్ట్ అయితే, ఆరిన తర్వాతే తుంపుకోండి. ఇది తునకలుగా తుంపిన దాన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జారు ఇంతకు ముందు వేసాం కదా, వెంటనే కడిగేసుకొని ఆరపెట్టేసుకోండి తుడిచేసి. లేదంటే ఆ తడి ఉంటే గనక లడ్డూలు తొందరగా పాడవుతాయి. చక్కగా బరకగా అంటే లైట్గా బరకగా వచ్చేట్టు మంచిగా రుబ్బేసుకోండి. రుబ్బేసుకుంటే చాలా బాగా టెక్స్చర్ చాలా బాగుంటుంది, లడ్డు టెక్స్చర్ లాగా. సో ఇది ప్రతిసారి కూడా ఇలాగ వేసేసుకొని, అది ఇక్కడ కూడా ముక్కలు హాఫ్ గిన్నెకే వేసుకొని వేయించుకోండి. చూసారా టెక్స్చర్ ఎలా ఉందో? సో ఈ మనం ఆల్రెడీ వేయించుకున్న ఈ నూనె ఉంది కదా, ఇందులోనే వేయించుకోండి. లేదంటే కొద్దిగా నెయ్యి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని వేయించేసుకోండి. అది కూడా చాలా బాగుంటుంది ఫ్లేవరు. నేనైతే ఉన్న నూనెలోనే వేయించుతున్నాను. మధ్యలో ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేశాను, సరిపోలేదని. సో ఇంకొక ప్యాన్లోను దేంట్లో అయినా సరే మీకు నచ్చిన దాంట్లో ఒక కప్పుకి ఒక కప్పు పప్పుకి ఒక కప్పు పంచదార వేసి హాఫ్ కప్పు నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టి మంచిగా ఈ పంచదార అంతా కరిగిపోవాలన్నమాట నీళ్ళల్లో. అంతవరకు మంచిగా మరగపెట్టండి. ఈలోపు నేను స్టవ్ని షిఫ్ట్ చేశానన్నమాట. ఒక పక్క ఇది కూడా వేగుతూ ఉంది. ఎక్కడ మనకి ఉండలు కట్టకుండా కొంచెం వాటిని మ్యాష్ చేసుకుంటే విధంగా వేయించండి. గుర్తుంచుకోండి, నెయ్యి కంపల్సరిగా టచ్ చేయండి. నెయ్యితో మొత్తం వేయించినా ఓకే, కనీసం లేదంటే రెండు టేబుల్ స్పూన్ నెయ్యి అయినా వేయించేటప్పుడు వేసుకోండి. సో ఈ విధంగా పాకం రాకుండా ఊరికే బంక అంటే అతుక్కున్నట్లు ఉంటది కదా, రెండు వేళ్ళు ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఫైనల్గా ఒక పావు నిమ్మ చెక్క అనుకోండి, నిమ్మరసం పిండండి. ఎందుకు చెప్తున్నానంటే నిమ్మరసం అని, మామూలుగా మనకి బూందీ లడ్డు పైన తెల్ల తెల్ల చుక్కలు వస్తాయి కదా, అంటే తెల్ల తెల్లగా లేయర్ లాగా. అలా కాకుండా చక్కగా సాఫ్ట్గా లడ్డు కావాలి అని అంటే కనుక మెయిన్ టిప్ ఏంటంటే మన స్వీట్ షాప్లో చేసేది ఏంటంటే కొంచెం నిమ్మరసం వేస్తారనమాట. చక్కగా ఒక స్పూను యాలక్కాయ పొడి వేసి కలిపి కావాల్సి వస్తే మనం కలర్ వేసుకోవచ్చు. మోతీచూర్ లడ్డు అంటే ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా, సో నేను ఫుడ్ కలర్ వేసుకున్నాను. మీరు వేసుకోకపోయినా పర్లేదు, అప్పుడు ఎల్లో కలర్ లడ్డు వస్తుంది. సో కలర్ మిక్స్ అయిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఇందులో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ చాలా సిమ్లో ఉండాలి, సిమ్లో ఉంచే కలుపుకోండి. నేను ఇంకొంచెం అడ్జస్ట్ చేస్తున్నాను కలర్ అనేది మంచిగా కలర్ఫుల్గా కనిపించాలని. స్టవ్ ఆఫ్ చేసేసే ఈ పిండి కలుపుకున్నాను, ఎందుకంటే ఉండలు కడుతుందని. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టుకొని ఈ విధంగా మంచిగా స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసి మూత పెట్టేసి కాసేపు వదిలేసేయాలి. అంటే ఒక ఐదు పది నిమిషాలు వదిలేసేయండి సిమ్లో పెట్టేసి. సిమ్లో పెట్టి వదిలేసినప్పుడు చూసారా ఎంత బాగా సాఫ్ట్గా అయిపోయిందో మొత్తం. ఈ జ్యూస్ అంతా అంటే షుగర్ సిరప్ అంతా కూడా చక్కగా పీల్చేసుకుందనమాట ఈ బూందీ. టెక్స్చర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. నమ్ముతారా ఎవరైనా మీరు బూందీ దూయకుండానే మోతీచూర్ లడ్డు చేశారంటే? ఎంత ఈజీగా ఉంది కదా రెసిపీ. వీడియో మీ అందరికీ ఉపయోగపడుద్దని నేను ఎంతో ఇష్టంగా కష్టంగా అనుకోకుండా మీకు చూపించాలి రాఖీ స్పెషల్ అని చేస్తున్నాను. సో ఫైనల్గా ఇందులో మీరు ఏదైనా ఎనీ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, కానీ మోతీచూర్ స్పెషల్ ఏంటంటే తర్బూజా గింజలు. సో నా దగ్గర ఉన్న ఈ తర్బూజా గింజలు వేసుకున్నాను. మీ దగ్గర ఇంకొంచెం సన్నగా ఉంటే అవి కూడా వేసుకోండి, అవి ఇంకా టేస్టీగా ఇంకా బాగుంటాయి చూస్తానికి. ఇలాగైనా ఓకే. కంపల్సరీగా డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోండి, లేదంటే జీడిపప్పు పలుకులైనా కాస్త నేతిలో వేయించైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇది కొంచెం ఆరిపోవాలన్నమాట, అంటే కంప్లీట్గా ఆరకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అప్పుడే మనకి లడ్డు కట్టడానికి వస్తుంది. మొత్తం ఆరిపోయినా కూడా డ్రై అయిపోతుంది అనమాట. చూడు ఎంత బాగుంది కదండి. సో కొంచెం ఆరబెట్టేసుకుందాము. సో గోరెచ్చగా ఉందన్నమాట ఈ మిక్చరు. సో ఇప్పుడు మనం లడ్లు కట్టేసుకుందాము. చాలా ఈజీ ఫ్రెండ్స్, నాకు కూడా అంతగా లడ్లు చుట్టడం రాదు, అయినా కూడా ఎంత బాగా వచ్చింది చూసారా. ఎందుకంటే మనకి సిరప్ అనేది షుగర్ సిరప్ చాలా బాగా కుదిరిందనమాట. సో ఈ విధంగా లడ్లు చుట్టేసుకోవటమే. ఇప్పుడు నేను రెండు చేతులతో లడ్డు చుట్టడం కూడా చూపిస్తాను. సో ఈ విధంగా లడ్లు చుడుతుంటే ఏమనిపిస్తుంది మనకి, స్వీట్ షాప్లో నుంచి లడ్డు తెచ్చినట్లే ఉంది కదా. చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. ఖచ్చితంగా మీకు ఈ రాఖీ స్పెషల్లో మీరే స్పెషల్ అవుతారు మీ బ్రదర్కి. ఇది నాది గ్యారంటీ. ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేసుకోండి ఈ రెసిపీని. మీరు ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎలా అనిపించింది నా రెసిపీ? నచ్చిందా? నచ్చితే మీరు నాకు కమెంట్ చేయండి. ఈ రాఖీ స్పెషల్ మోతీచూర్ లడ్డు మీ అందరికీ ఎంతో ఉపయోగపడిద్దని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thanks for watching.